ఛాంపియన్స్ ట్రోఫీ 2025కు కేవలం కొన్ని వారాల ముందు అంతర్జాతీయ cricket council ICC chief executive officer అనగా సీఈఓ జియేష్ అలార్డిస్ తన పదవి నుంచి తప్పుకున్నారు. పాకిస్తాన్లో టోర్నమెంట్ నిర్వహణలో ఏర్పాట్లు సరిగా లేకపోవడంతో అతని నిర్ణయం క్రికెట్ వర్గాల్లో అలజడి రేపింది. అలార్డిస్ రాజీనామాకు కారణాలను ఐసీసీ వెల్లడించలేదు. కానీ పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నిర్వహణ సమస్యలు, టోర్నమెంట్ సన్నాహాల్లో అస్పష్టత ఇందుకు ప్రధాన కారణాలుగా ఉన్నాయని భావిస్తున్నారు.
ఫిబ్రవరి 19న ప్రారంభం కానున్న ఛాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్లోని వేదికలు అంతర్జాతీయ ప్రమాణికలకు తగ్గట్టుగా సిద్ధం కాలేదు. కరాచీ, రావల్పిండి మైదానాలు ఇప్పటికీ నిర్మాణంలో ఉండటం, అక్కడి పరిస్థితులు అంతర్జాతీయ స్థాయికి అనుగుణంగా లేవన్న విమర్శలు వినిపిస్తున్నాయి. భద్రతా కారణాల దృష్ట్యా భారత జట్టు తన మ్యాచ్లను దుబాయ్లో ఆడాలని నిర్ణయించుకోవడం పాకిస్తాన్ క్రికెట్ నిర్వహణపై మరింత ఒత్తిడి తెచ్చింది. అలార్డిస్ రాజీనామా మరొక కారణం. 2024 యుఎస్లో జరిగిన టీ20 ప్రపంచ కప్ నిర్వహణలో ఎదురైన సమస్యలు, ఈ టోర్నమెంట్ వ్యయం భారీగా పెరగడం, నిర్వహణపై అసంతృప్తి వ్యక్తం చేయడం అన్ని పద్ధతులపై ప్రశ్నార్థకాలు రేకెత్తింది. ఛాంపియన్స్ ట్రోఫీలోనూ అదే సమస్యలు రావచ్చని భావించి అలార్డస్ ముందుగానే వైదొలిగినట్లు తెలుస్తోంది. అలార్డిస్ రాజీనామాతో ఐసీసీలో మార్పులు స్పష్టమవుతున్నాయి. గతంలో మను సాహ్ని సీఈఓ పదవి నుంచి తొలగించబడిన సంఘటన తెలిసిందే. అప్పుడు అలార్డిస్ తాత్కాలిక సీఈఓగా బాధ్యతలు స్వీకరించి 2021లో పూర్తిస్థాయి సీఈఓ నియమితుడయ్యాడు. ఇప్పుడు అతని రాజీనామాతో ఐసీసీ కొత్త సీఈఓ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. ఇక విషయంపై ఐసీసీ చైర్మన్ జైషా మాట్లాడుతూ, అలార్డిస్ ప్రపంచ క్రికెట్ మెరుగుపడేందుకు సహకరించడం అందరిలో కీలకమైన వ్యక్తి అని అతని సేవలకు కృతజ్ఞతలు తెలిపాడు. 2017 తర్వాత మొదటిసారి జరుగుతున్న ఛాంపియన్స్ ట్రోఫీ ఇప్పటికీ అనేక అనిశ్చిత పరిస్థితుల్లో ఉంది. పాకిస్తాన్ సమయానికి స్టేడియంలను సిద్ధం చేస్తుందా, భద్రతా ఏర్పాట్లు పూర్తవుతాయా అన్న ప్రశ్నలకు ఇంకా సమాధానాలు లేవు. ఈ పరిస్థితుల్లో ఐసీసీకి కొత్త సీఈఓగా నియమితులయ్యేవారు ఎలాంటి సవాళ్లను ఎదుర్కొంటాడు అనేది ఆసక్తికరంగా మారింది.